ఆరవ భూమిక ఏంటి అంటే పదార్థ భావన. మరి పదార్థ భావన అన్నది కొంచెం చెప్పుకుందాం. ఆరవ భూమిక పదార్థం గురించి చెప్పుకుంటాం. పదార్థం అంటే దివ్యచక్షు క్షుణ్ణంగా ఉపయోగించుకున్నవాడు అన్నది అర్థము. మనము ఐదవ భూమికలో అక్కడ దివ్యచక్షు సంపాదించుకుంటాం కానీ ఉపయోగించుకోం. మరి ఆ దివ్యచక్షు ఉపయోగించుకుంటున్నప్పుడు ఆరవ భూమిక చేరుకున్నట్టు లెక్క. అంతేకాదు, ప్రతి పదం యొక్క అర్థము, ప్రతి వస్తువు యొక్క భావన ప్రత్యక్షంగా నివసిస్తూ ఉంటాడు ఆ భూమిక చేరుకున్నవాడు. అంటే సిద్ధత్వ స్థితి. మరి దీన్నే సవికల్ప సమాధి స్థితి అని కూడా అంటారు. సవికల్ప సమాధి అంటే అక్కడ ఇంకా వికల్పాలు, అక్కడ సంశయాలు ఏముండవు, అన్ని సంశయాలకు సమాధానం ఉంటుంది. మరి అక్కడ కూడా ఆ సమాధానం దొరికిన కొన్ని సంశయాలు ఉన్న స్థితి. మరి దివ్యచక్షువు బాగా ఉండి మనం ఉపయోగించుకుంటున్న వాడు అక్కడ కూడా ఇరుక్కుపోవడానికి అవకాశం ఉంది అని చెప్తున్నాడు. మరి ఎందుకంటే ఈ జన్మలో కొంతమంది దివ్యచక్షు ఉండవచ్చు, ఉండకపోవచ్చు, ఉండాలని కూడా ఏం లేదు. గత జన్మ దివ్యచక్షు ఉంటే ఈ జన్మలో ప్రతిసారి ఎన్నోసార్లు నేను తారసపడిన, సార్ నాకు మూడో కన్ను లేదు కదా, అలాగే ప్రేమనాథ్ కానీ, అలాగే ఇంకా కొంతమంది చాలా మంది మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి మూడో కన్ను లేదు అన్నప్పుడు బాలకృష్ణ గారు కూడా, వీళ్ళంతానే కాదు మన తటవర్తి రాఘవరావు సార్ కూడా మూడో కన్ను లేదు కదా అంటే మూడో కన్ను మీకు అక్కర్లేదే, గత జన్మలో ఉన్నది, ఇప్పుడు మీకు జ్ఞానం అనేది అంటే నీ లోపల ఆ విస్ఫోటనం అనేది జరుగుతుంది కనుక మీకు అది ఇప్పుడు అవసరం లేదు అని చెప్పడం జరిగింది. అంటే ఒకసారి మనం కొంచెం ఆత్మజ్ఞానం పొందితే ఆ ప్రవర్తన ఎలా ఉంటుంది అన్నది మనం ఒక రకంగా చూసుకుంటే గొప్ప స్థితికి చేరుకున్నట్టే ఉంటుంది. ఒకవేళ ఏమైనా లోపాలు సరిదిద్దుకోవాలనుకుంటే సరిదిద్దుకోవచ్చు, తప్పేం లేదు. మోహన్ బాబా చెప్పిన సందేశంలో మనకు అర్థం కావాలంటే ఆయన చెప్పిన ప్రతి పదానికి అర్థం తెలియాలి, అప్పుడే మోహన్ బాబా చెప్పిన సందేశం మనకు అర్థమవుతుంది అని చెప్తున్నాడు. అలాగే ఈ స్థితికి వచ్చిన వాళ్ళని ఏమంటారంటే బ్రహ్మ విద్వరీయులు అంటారు. ప్రతి పదం యొక్క అర్థం తెలుసుకున్నవాడే బ్రహ్మ విద్య. ఎవరు ఆ స్థాయికి చేరుకున్నవాడంటే జీసస్, మరి అలాగే వీర బ్రహ్మేంద్ర స్వామి, అలాగే మరి ఎంతో మంది మాస్టర్స్, బుద్ధుడు, ఇంకా ఎంతో మంది ఉన్నారు. మళ్ళీ లిండా గుడ్మ్యాన్, వేరే వాళ్ళని చెప్పుకోవాలంటే సార్ ఎందరో మహానుభావులు అన్న క్యాసెట్లో చాలా మందిని వివరాలు చక్కగా చెప్పుకున్నాము. కనుక ఇప్పుడు న్యూ ఏజ్ బుక్కులు ఎన్నో వచ్చాయి, వాటిని చదివి మనం కన్ఫ్యూజ్ కాకుండా చక్కగా వాళ్ళు రాసిన ప్రదేశాలను కూడా, అంటే ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది ముందు చూపుతూ వాళ్ళు చెప్పారు. కానీ ఆ స్థాయికి కూడా మనం చూసి రాగలుగుతాము, ఆ స్థాయిలో ఉన్న వాళ్ళని చెప్తున్నాడు. మరి ఇప్పుడు పత్రికారు అర్థం కావాలంటే, మనం భగవద్గీత అర్థం కావాలంటే పాండిత్యం సరిపోదు, ధ్యానం చేయాలి. పత్రిసారు అర్థం కావాలంటే మనం జ్ఞానం పెంపొందించుకోవాలి, అప్పుడు మాత్రమే అర్థమవుతాడు. అలాగే వాళ్ళు జ్ఞానవంతులు రాసిన పుస్తకము గబగబా చదివితే అర్థం కాదు. మరి తెలియని ఎన్నో ఉంటాయి విషయాలు, వాటిని తెలిసిన వాళ్ళతో మళ్ళీ రీసెర్చ్ చేయాలి. ఏవైతే తెలియో అండర్లైన్ చేసుకోవాలి, మళ్ళీ వాటిని మన క్షుణ్ణంగా తెలిసిన వాటితో చర్చించుకోవాలి. మరి అప్పుడు ఏమవుతుందంటే క్షుణ్ణంగా మనము పూర్తి స్థాయిలో విజ్ఞానం పొందడానికి అవకాశం ఉంది. మరి తులసిదళం అనే పుస్తకం ఉంది. మరి కొన్ని అందులో ఎన్నో గ్రంథాలు ఉన్న సారము ప్రతిసారు ఒక్క పేజీలో రాశారు. ఒక్కొక్క పేజీలో ఒక గ్రంథం. అంటే ఆ తులసిదళము ఎంత అద్భుతమైన పుస్తకము అంటే అది ఊరికే ఒక పేజీ తిరిగేస్తే కుదరదు. అందులో ఉన్న సారాన్ని గ్రహించాలంటే కనీసం ఒక 10-20 సార్లన్నా చదవాలి. మరి అలా ప్రతి విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేన్నైనా అర్థం చేసుకొని చెప్పగల స్థాయికి మనం రావాలి. ఆ స్థాయికి వచ్చిన వాళ్ళే సిద్ధత్వం పొందినట్టు. ఈ సిద్ధులు పొందిన వాళ్ళు సిద్ధులను అలాగే తన లోపలనే ఉంచుకున్నప్పుడే ఫైనల్ స్టేజ్కి చేరుకోగలుగుతాడు. కనుక ఈ ఆరవ భూమికలో తప్పనిసరిగా గురువు సహాయం చాలా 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 అవసరం అని చెప్తున్నాడు మహర్ బాబా.